అందరినీ పిలిచి you focus on this, you adopt them, you give curriculum, trainers మాకున్నారు, equipment curriculum మీరు ఇవ్వండి, you also absorb the students. Like this we did it with Suzlon sir. Suzlon, Royal Enfield కొన్ని
ఎంతమంది స్టూడెంట్స్ మీకు మొత్తం?
Sir
ఈ
మొత్తం మనకి
forty eight thousand forty eight thousand
ఈజీగా నీకు ఎవ్రీ ఇయర్ వాళ్ళే రిక్రూట్ చేసుకుంటారు.
forty eight ఎగ్జాక్ట్లీ sir.
మనకి మనకి రిక్రూట్మెంట్ ఉంది సార్. ఆల్ ఐటీఐస్ గవర్నమెంట్లో నైంటీ ఫోర్ పర్సెంట్ ఉంది sir.
నీకు అందరికీ వచ్చేసిందా?
I T I బాగున్నాయి sir.
ITIs ఉంది, ITIs బాగుంది
Polytechnics బాగుంది.
Polytechnic
Degree I T I polytechnics బాగుంది.
sir. Polytechnic
Degree is where we need to focus sir. Degree కొంచెం ఇంప్రూవ్ చేయాలి సార్ మేము. ఐటీఐ పాలిటెక్నిక్స్ దారిలో పడినాయి సార్.
ఇన్ఫాక్ట్ చాలా industry connect last six మంత్స్లో
degree
yes
చేశారు.
బాగా చేసాం సార్. ఇండస్ట్రీ కనెక్ట్ బాగా చేసినాం.
రాయల్ ఎన్ఫీల్డ్ వచ్చింది, సుజ్లాన్ వచ్చింది, ఏషియన్ పెయింట్స్ వచ్చినాయి, కియా వాళ్ళు కూడా అడాప్ట్ చేసుకున్నారు ఓపెన్గా.
ఎస్ సార్, చేశారు.
సో క్లస్టర్ వారీగా
వీళ్ళకు కూడా అన్ఎంప్లాయిడ్ కానీ లేకపోతే ఎడ్యుకేటెడ్ కానీ vocational courses how to go about employment generation leading to
Actually that sir vocational also sir. Intermediate has a role sir.
ఇంటర్మీడియట్లో కూడా ఉన్నారు సార్.
ఇంటర్మీడియట్లో this year we started sir. N S
Thirty thousand పైన ఉన్నారు సార్ ఇంటర్మీడియట్లో వొకేషనల్ కోర్సెస్లో.
and
twenty three courses ఉన్నాయి సార్.
అదే కదా, అక్కడి నుంచి మళ్ళీ linking to job.
Yes.
and N S Q F framework కూడా లింక్ చేసి సార్. ఎన్ఎస్క్యూఎఫ్ ఫ్రేమ్వర్క్ బట్టి కూడా we are now doing it sir. So credits కూడా వస్తాయి. Academic bank of A B Cs, academic bank of credits కూడా we are linking it sir. So A B C కూడా వచ్చాయి sir. Higher education
Polytechnics, I T I.
Teachers రాసింది ఇవన్నీ.
అవును సార్, అంతా వాళ్ళు రాశారు సార్. ఇది కాలేజ్ ఎడ్యుకేషన్ సార్, degree college.
అంటే sir they have been selected on certain parameters sir. But వాళ్ళు ఎందుకు how are they able to deliver, ఎందుకు చేయగలుగుతున్నారు బాగా అనేది కొంచెం రాసి పెట్టమని చెప్పాను సార్. ఇవన్నీ కూడా ఏంటంటే we'll collect and we're going to now go through it in depth sir. We're going to consolidate all the common points.
ఈ వన్ సెవెంటీ ఫైవ్ ఒక బుక్ అవుట్ వేయండి ముందు,
Yes sir,
We'll do that sir. Actually good
estimate చేయండి,
good idea sir.
ఫోటోలతో సహా బుక్ వేస్తే బాగుంటుంది sir. Yeah,
book out వేయండి.
వాళ్ళ బెస్ట్ ప్రాక్టీస్ ఎలా చేశారు.
one page each, good idea sir. We'll do that sir.
Valli Kumari Valli Kumari from Andhra University. ఇంతకుముందు innovation village చేశారు.
Yeah yeah
She is now into quantum. She మన కడితే quantum she she is one of the awardees.
quantum
So అట్లాగే డ్రోన్ టెక్నాలజీస్తో, మైక్రో న్యూట్రియంట్స్తో technology for the crops, వేరే agriculture.
yeah.
వస్తూ ఉన్నటువంటి గౌరవ ముఖ్య అతిథులు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. గౌరవ మంత్రివర్యులు H R D I T electronics and communication real time governance గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నారు. గౌరవ మంత్రివర్యులు వైద్య ఆరోగ్యం కుటుంబ సంక్షేమం మరియు వైద్య విద్యా శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తూ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు కేశినేని శివనాథ్ చిన్ని గారికి స్వాగతం తెలియజేస్తూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానిస్తున్నాం. శాసనసభ్యులు విజయవాడ తూర్పు గౌరవనీయులు శ్రీ గద్దె రామ్మోహన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. గౌరవనీయులు యార్లగడ్డ వెంకట్రావు గారు గౌరవ ఎమ్మెల్యే గారు వారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రభుత్వ విప్ మరియు శాసనసభ సభ్యులు విజయవాడ సెంట్రల్ గౌరవనీయులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రభుత్వ విప్ మరియు శాసనసభ సభ్యులు గన్నవరం గౌరవనీయులు యార్లగడ్డ వెంకట్రావు గారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. అదేవిధంగా విచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరినీ కూడా వేదిక మీదకు ఆహ్వానించుకుంటున్నాం. శాసనసభ సభ్యులు మైలవరం గౌరవనీయులు శ్రీ వసంత వెంకట కృష్ణప్రసాద్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం. శాసనసభ సభ్యులు తిరువూరు గౌరవనీయులు శ్రీ కొలకపూడి శ్రీనివాసరావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ చైర్మన్ గారు ఏపీ గ్రంథాలయ పరిషత్ గౌరవనీయులు శ్రీ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. గౌరవ చైర్మన్ ఆంధ్రప్రదేశ్ విద్య మరియు సంక్షేమ మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ గౌరవనీయులు శ్రీ ఎస్ రాజశేఖర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Chairman Andhra Pradesh employment generation and enterprise development society గౌరవనీయులు శ్రీ జి దీపక్ రెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తూ వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ప్రత్యేక అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారిని ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ముందుగా వారి చేతుల మీదుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క విగ్రహానికి పూలమాలను అందించే విధంగా, దానికంటే ముందు జ్యోతి ప్రకాశనం చేయవలసిందిగా గౌరవ ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారిని విచ్చేసినటువంటి మంత్రులందరినీ కూడా పాల్గొనవలసిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం. అజ్ఞానం అనేటటువంటి గాఢాంధకారాన్ని తొలగించి మన అందరిలోనూ విజ్ఞాన జ్యోతులను వెలిగిస్తూ ఉన్నారు.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క విగ్రహానికి పూలమాలను వేయటం జరుగుతూ ఉంది. ఆయన గొప్ప ప్రతిభావంతులు, విద్యావేత్త మరియు భారతీయ విద్యా రంగానికి వెలుగులు చూపినటువంటి మహానుభావుడు. ఆయన జ్ఞాన ప్రతిభ, దృఢ సంకల్పం మనకు ఎల్లప్పుడూ కూడా ప్రేరణను అందిస్తూ ఉంటుంది. గౌరవ మంత్రివర్యుల వారు పూలమాలను వేయటం జరిగింది. విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనటం జరుగుతుంది. పెద్దలందరినీ కూడా ఆసీనులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు ఒక చక్కటి గీతనతో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. We request టీమ్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం. Please come forward.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల మోత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా. రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరు సుధీయుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
Thank you very much. Ghantasala సంగీత కళాశాల నుంచి విచ్చేసినటువంటి బృందం చాలా చక్కటి పాటను పాడి మన అందరికీ కూడా వినిపించడం జరిగింది. మరొకసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం. పెద్దలందరినీ కూడా ఆసీనులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఇప్పుడు మనం ఒక ఏవీని చూడబోతున్నాం. అది సినిమా కోసం రాసినటువంటి పాట కాదు, కార్పొరేట్ స్కూల్ కోసం చేసినటువంటి ప్రకటన కానే కాదు. వీరు పారితోషికం యా పేమెంట్ తీసుకొని నటించినటువంటి ఆర్టిస్టులు కానే కాదు. వీరు మన పిల్లలు, వారిని ఉన్నతంగా చూడాలని కలలు కనేటటువంటి మన తల్లిదండ్రులు, రేపటి భవిత కోసం కలలు కనేటటువంటి తల్లిదండ్రులు కళ్ళల్లోని తడిని తుడిచి ఆశల వెలుగుని నింపినటువంటి దృశ్యాలను మీ ముందు ఉంచబోతున్నాం. యూనిఫామ్లో ఆత్మగౌరవంతో, సైన్స్ కిట్ల